వర్షాకాలం వచ్చిందంటే కుంటలు చెరువులు అన్నీ నిండుగా కనబడతాయి. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే. గుట్టలు, ఇక్కడ పెద్ద గుట్టు ఉండేది. ఇది చాలా పెద్ద గుట్టు ఉండేది. ఒక ఐదారు సంవత్సరాల కాడ నుంచి మిషన్లు పెట్టి మొత్తం కంకర చేస్తాండ్రు రోడ్లకు. పెద్ద గుట్ట చిన్నదైంది. ఇప్పుడు కూడా పని నడుస్తూనే ఉన్నది. చల్లగా ఉన్నది సాయంత్రం పూట. ఇక్కడ మధ్యలో ఉన్నది ఇది. చాలా బాగుంది. నీళ్ళ మధ్యలో ఉంది రౌండ్గా.
ఏమైంది సారు?
వస్తాను సార్.
రోడ్డు పక్కనే ఉంది. ఈ చెట్లన్నీ పూలు పూస్తాయి పొద్దుగాలైతే, ఇప్పుడు వాడిపోయినాయి సాయంత్రం పూట. ఇవన్నీ మొగ్గలు, చాలా మొగ్గలు ఉన్నాయి. ఆ పైన కనబడే తెల్లటి అన్ని మొగ్గలు. పొద్దున మేము ఇటు నుంచి పోయేటప్పుడు ఇవన్నీ పూసినాయి తెల్లగా, చల్లగా ఉన్నది. ఇటు పక్కనే పచ్చటి పంట పొలాలు. రోజు రోజు గుట్టలన్నీ ఖతమవుతున్నాయి. దిగొస్తుందా ఇండ్లకు? దిగరాదా? ఉంటుంది కదా, ఎక్కడి నుంచో ఒక కాడ నుంచి దారి దిగడానికి ఉంటుంది కదా, మత్తడి కాడ నుంచి కదా, అక్కడ ఉంది కదా.
ఉండదు. లేదు, దీని మత్తడి గానే ఉన్నది కానీ పైపు మత్తడి ఉండదు దీనికి.
కుంటకు ఉండదా మత్తడి?
పైపులు వేసారు.
పైప్ లైనా? ఇగో ఈ పైన కనబడేటి అన్ని మొగ్గలే, చాలా బాగున్నాయి మొగ్గలే, ఎంత బాగున్నాయి. రేపు పొద్దు పొద్దుగాలనే పూస్తాయి ఇవన్నీ.
బాతులు ఉండేది ఇంతసేపు, పోయినాయి ఇవి. ఏం బాతులు అంటారు అవి? నీటి బాతులా? నీళ్ళల్లో ఉండే బాతులు. గుంపు గుంపే వచ్చినాయి. ఇగో ఈ పొదలో ఉంటాయట.
ఇదో ఇదా.